InterLink network పైన ఒక భారీ హ్యాక్ అయితే జరిగింది అని చెప్పేసి ఏదైతే KV గారు పోస్ట్ చేశారో ఆ పోస్ట్ అనేది ఇప్పుడు వైరల్ అయితే అవుతుంది. దాదాపుగా 51% నెట్వర్క్ అనేది తమ యొక్క కంట్రోల్లోకి తీసుకోవడానికి ప్రయత్నించినటువంటి ఆ హ్యాకర్ ఎవరు, ఎలా ప్రయత్నించారు, ఏ విధంగా మన సిస్టమ్ అనేది ఆపడం జరిగింది, అదేవిధంగా ITLG మరియు Human Nodes అనేవి సేఫ్గానే ఉన్నాయా, ఈ వీడియోలో పూర్తి క్లారిటీగా అయితే వివరిస్తాను. ఈ వీడియో అనేది చివరి వరకు చూడండి. నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. ఇక మనం మన వీడియోలోకి వెళ్తే, hi friends, welcome to our YouTube channel. ఈ స్క్రీన్ షాట్ లో KV గారు చెప్పినట్లుగా ఒక హ్యాకర్ మన నెట్వర్క్ లో ఉన్నటువంటి అన్ని Human Nodes అకౌంట్స్ మీద ఒకేసారి యాక్సెస్ తీసుకునే ప్రయత్నం అయితే చేశాడు. ఇది కేవలం ఒక సాధారణ హ్యాక్ కాదు ఫ్రెండ్స్, ఇది ఒక సింక్రనైజ్డ్ మాస్ అటాక్ అని చెప్పేసి అనుకోవచ్చు. అంటే ఒక నోడ్ మీద మాత్రమే కాకుండా ఉన్న మొత్తం నెట్వర్క్ ని కూడా ఒకేసారి హిట్ చేయటం. ఈ అటెంప్ట్ లో ఉన్న ఒక పెద్ద రిస్క్ ఏంటంటే, బ్లాక్ చైన్స్ లో ఒక నియమం అనేది ఉంది. ఎవరైనా కానీ ఉన్న నెట్వర్క్ లో 51% వరకు నోడ్స్ అనేవి తమ యొక్క కంట్రోల్లోకి తీసుకోగలిగితే, అలా తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు మొత్తం నెట్వర్క్ ని కూడా మ్యానిపులేషన్ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. దానిని 51% attack అని చెప్పేసి అంటారు. అలా చేసినప్పుడు జరిగే ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఆపడానికి ఛాన్స్ ఉంటుంది, ఉన్న డేటాని మార్చడానికి ఛాన్స్ ఉంటుంది. ఒక విధంగా నెట్వర్క్ పై కంట్రోల్ అనేది ఒక ఫేక్ కంట్రోల్ కూడా చూపించగలరు. అదేవిధంగా ఏదైతే సిస్టమ్ రన్ అవుతుందో దాన్ని డౌన్ కూడా చేయగలరు. అంటే సింపుల్ గా చెప్పుకోవాలంటే ఇది బ్లాక్ చైన్ లో ఒక భయంకరమైన హ్యాక్ అని చెప్పేసి అనుకోవచ్చు. మరి ఈ హ్యాక్ ని మన InterLink network అనేది ఏ విధంగా స్టాప్ చేసింది అనే విషయాన్ని కానీ చూసుకుంటే, ముందుగా మనం ఒక విషయాన్ని అయితే అర్థం చేసుకోవాలి. మన InterLink network యొక్క సెక్యూరిటీ సిస్టమ్స్ అనేవి చాలా అడ్వాన్స్డ్ గా ఉన్నాయనే విషయం అయితే మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. KV గారి స్క్రీన్ షాట్ ప్రకారం సిస్టమ్ ఏదైతే ఉందో అది ఆ అటాక్ ని ముందుగానే గుర్తించడం జరిగింది. గుర్తించిన వెంటనే జరిగే ప్రాసెస్ ఏదైతే ఉందో ఆ ప్రాసెస్ ని ఇమీడియట్ గా బ్లాక్ అయితే చేసింది. ముఖ్యంగా ఒక్క నోడ్ కూడా కాంప్రమైజ్ అయితే అవ్వలేదు అనేది క్లియర్ చేస్తున్నారు. Human Nodes ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా సేఫ్ గా అయితే ఉన్నాయి. దీన్ని బట్టి మనకు అర్థం కావాల్సింది ఏంటంటే, మన నెట్వర్క్ లో ముందే డిటెక్ట్ చేసే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మరియు ఫైర్వాల్ మరియు వ్యాలిడేషన్ సిస్టమ్ అనేది పనిచేసింది అని అయితే అర్థం చేసుకోవచ్చు. మరి ఈ హ్యాక్ అనేది ఎవరు చేశారు అనే విషయానికి వస్తే, KV గారు చెప్పినట్లుగా ఈ హ్యాక్ అనేది ఒక ప్రొఫెషనల్ ఆర్గనైజేషన్ చేసింది అని అయితే అర్థమవుతుంది. ఇది మనం ఎందుకు ఇంపార్టెంట్ గా తీసుకోవాలంటే, ఇది కేవలం ఒక చిన్న హ్యాకర్ పని మాత్రం కాదు, ఒక పెద్ద టీం అనుకోవచ్చు. వీరి లక్ష్యం వచ్చేసి ముఖ్యంగా డబ్బు మాత్రం కాదు, వీళ్ళు కేవలం InterLink network ని డిస్టర్బ్ చేయడానికి వచ్చారు అని అయితే చెప్తున్నారు. దీంట్లో మనకి ఒక పెద్ద క్లియర్ మెసేజ్ కూడా ఉంది. InterLink network అనేది పెద్ద స్థాయిలో అయితే ఎదుగుతుంది, అందుకే కొన్ని శక్తులు అనేవి దీన్ని అడ్డుకోవడానికి అయితే ప్రయత్నిస్తున్నాయి. దీన్ని బట్టి అర్థం చేసుకునేది ఏంటంటే, this is a sign of growth. KV గారు చెప్పినట్లు ఈ హ్యాక్ అనేది ఒక క్రిటికల్ టైంలో అయితే జరిగింది. ఎందుకు క్రిటికల్ అని చెప్తున్నానంటే, ఈ మధ్య మన InterLink network లో ITLX wallet ఏదైతే ఉందో దానికి సంబంధించి సెక్యూరిటీ ఆడిట్స్ అనేవి పూర్తవడం జరిగింది. ఎక్స్చేంజ్ కూడా ఆడిట్ అయిందని చెప్పేసి అనుకోవచ్చు. ముఖ్యంగా అప్కమింగ్ లాంచెస్ కూడా ఉన్నాయి. కమ్యూనిటీ గ్రోత్ అనేది చాలా విపరీతంగా పెరిగింది. ఒక విధంగా మన ITLG మీద మార్కెట్ యొక్క ఇంట్రెస్ట్ కూడా చాలా పెరుగుతుంది. ఇదే సమయంలో InterLink network పై దాడి జరగటం అంటే స్పష్టంగా మనకు అర్థమవుతుంది ఈ సిస్టాన్ని అడ్డుకునే ప్రయత్నం చేయటమే అని. మరి ఈ హ్యాక్ జరగటం వల్ల మన ITLG అనేది సేఫా అనే విషయానికి వస్తే KV గారు ప్రధానంగా చెప్పింది ITLG 100% safe, human nodes లో ఉన్న కాయిన్స్ అనేవి అన్టచ్డ్, వ్యాలెట్ మరియు ఎక్స్చేంజ్ అనేది సెక్యూర్డ్ గా ఉండటం జరిగింది, ఆడిట్ రిపోర్ట్స్ కూడా క్లీన్ గా ఉన్నాయి అని అయితే చెప్తున్నారు. అంటే హ్యాకర్స్ అనే వాళ్ళు చైన్ కంట్రోల్ అయితే తీసుకోలేకపోయారు, ఎవరి నోట్స్ కూడా హ్యాక్ అయితే అవ్వలేదు, ఎలాంటి కాయిన్స్ కూడా దొంగిలించబడలేదు, ముఖ్యంగా సిస్టంలో ఉన్న డేటా అనేది మారటం జరగలేదు. ఈ విషయాలు అనేవి InterLink network యొక్క సెక్యూరిటీ స్టాండర్డ్స్ అనేవి ఎంత హైగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. మరి what this means the future అనే విషయానికి వస్తే InterLink network యొక్క సెక్యూరిటీ అనేది ప్రూవ్ అవడం జరిగింది. ప్రొఫెషనల్ అటాకర్స్ కూడా ఫెయిల్ అయితే అయ్యారు. మన Human Nodes యొక్క స్ట్రక్చర్ అనేది చాలా స్ట్రాంగ్ గా ఉంది అని అయితే అందరికీ తెలిసింది. అంటే ఉన్న సిస్టమ్ అనేది మరింత సెక్యూర్ అయితే అయింది అని అయితే KV గారు ఇండైరెక్ట్ గా అయితే చెప్పడం జరిగింది. దీన్ని చూసినప్పుడు ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉన్నారో వారికి మరియు కమ్యూనిటీకి కూడా ఇది పెద్ద పాజిటివ్ సైన్ అని చెప్పేసి అనుకోవచ్చు. ఎందుకంటే ఒక్కసారి పెద్ద దాడిని ఓడించిన ప్రాజెక్ట్ అనేది ఫ్యూచర్ యొక్క మార్కెట్లో చాలా స్ట్రాంగ్ అయితే నిలుస్తుంది, దాంట్లో డౌట్ లేదు. ఇక ఈ విషయానికి సంబంధించి కంక్లూజన్ కానీ వస్తే ఇప్పుడు ఇంటర్లింక్ మీద జరిగినటువంటి హ్యాక్ న్యూస్ అనేది ఒక నెగిటివ్ న్యూస్ అయితే కాదు, ఇది యాక్చువల్లీ ఒక పాజిటివ్ మైల్ స్టోన్ అని చెప్పేసి అనుకోవచ్చు. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే దీనివల్ల మన సిస్టమ్ అనేది పూర్తిగా టెస్ట్ అయింది, ఉన్న వీక్నెసెస్ ఏవైతే ఉన్నాయో అవి కూడా రివీల్ అవ్వడం జరిగింది, హ్యాకర్స్ కూడా ఏం చేయలేకపోయారు. ముఖ్యంగా KV గారు ఈ హ్యాక్ గురించి ట్రాన్స్పరసీ తోటి ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. ఈ రోజుల్లో ట్రాన్స్పరసీ ఇవ్వనటువంటి క్రిప్టో ప్రాజెక్ట్స్ అనేవి మన మార్కెట్లో చాలా ఉన్నాయి. కానీ InterLink network అనేది రెగ్యులర్ గా అప్డేట్స్ అయితే ఇస్తూ వస్తుంది. ఇది మనందరికీ కూడా ఒక పెద్ద మంచి సూచన అనుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్, InterLink network పైన 51% దాడి జరిగినటువంటి హ్యాక్ అటెంప్ట్ కి సంబంధించిన ముఖ్యమైన వివరాలు. మీ ITLG మరియు మీ నోట్స్ అనేవి పూర్తిగా సేఫ్ గా ఉండటం జరిగింది. ఈ హ్యాక్ జరిగిన కాడ నుంచి కూడా కొంతమంది యొక్క యాప్స్ అనేవి సరిగ్గా వర్క్ చేయటం లేదు, కంటిన్యూస్ గా మెసేజ్లు అయితే వస్తున్నాయి. కానీ గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, ఈ యాప్ అనేది మళ్ళీ నార్మల్ స్టేజ్కి వస్తుంది, కానీ కొంత సమయం పడుతుంది. ఈ అప్డేట్ అనేది పూర్తిగా స్టేబుల్ అయిన తర్వాత నార్మల్ గా వర్క్ అవడం జరుగుతుంది. ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఈ హ్యాక్ కి సంబంధించి నేను చెప్పిన విషయాలు అనేవి మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అదేవిధంగా ఈ నెట్వర్క్ కి సంబంధించి మీకు ఏ విధమైన డౌట్స్ ఉన్నా కానీ నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you.